Vijayawada వరద బాధితుల సహాయార్థం కోసం భిక్షాటన చేస్తూ విరాళాలను MLA Budda Rajasekhar Reddy స్వీకరించారు. చంద్రబాబు vijayawada వరద బాధితుల దగ్గరకు వెళ్లి ఎప్పటికప్పుడు పరిస్థితులను పర్యవేక్షిస్తూ వారికి అండగా నిలుస్తున్నాడని MLA Budda Rajasekhar Reddy అన్నారు. విరాళాలు ఇచ్చేందుకు శ్రీశైలం నియోజకవర్గంలో ప్రజలందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి విరాళాలు అందిస్తున్నారని, కొండ ప్రాంతంలో నివసిస్తున్న చెంచులు, పోలీస్ డిపార్ట్మెంట్ సైతం విరాళాలు ఇచ్చేందుకు ముందుకు రావడం సంతోషకరంగా ఉందని ఎమ్మెల్యే బుడ్డా తెలిపారు.
వరదమయం భూతమయం కావడం, వాళ్ళు పడుతున్న కష్టాలు చూసి, బాధలు చూసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎప్పటికప్పుడు పరిస్థితులంతా కూడా పర్యవేక్షిస్తూ ఆయన స్వయంగా అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతాలకు వెళ్ళి ప్రజలకందరూ కూడా ధైర్యం చెప్తూ ప్రభుత్వం నుంచి ఏ సహకారాలు అందాలు అని చెప్పేసి అవన్నీ కూడా ప్లాన్ చేస్తూ, రెండో వైపు దాతల నుంచి సహకారం మరి వాళ్ళను తొందరలోనే మళ్ళీ సాధారణ పరిస్థితికి తీసుకురావాలని ఆయన పడుతున్న తపన చూసి అక్కడ ప్రజలకు మనవంతు సహకారంగా శ్రీశైలం నియోజకవర్గం నుంచి మేము కూడా, అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అలాగే బీజేపీ పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అన్ని పార్టీల కార్యకర్తల నాయకులు అందరం కూడా మనవంతు మన నియోజకవర్గం నుంచి సహాయ సహకారాలు అందించాలి ఆర్థికంగానే ఉద్దేశంతోనే 2 రోజుల కిందట ఒక మీటింగ్ పెట్టుకొని అన్ని గ్రామాలలో ప్రజలను రిక్వెస్ట్ చేయండి, మన శ్రీశైలం నియోజకవర్గం నుంచి కూడా ఒక భారీ విరాళంగా ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇద్దామని చెప్పేసి ఒక పిలుపు ఇవ్వడంతో మరి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అకాల వర్షాలకు వాళ్ళ ఇల్లులన్నీ కూడా వరదమయం భూతమయం కావడం, వాళ్ళు పడుతున్న కష్టాలు చూసి, బాధలు చూసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎప్పటికప్పుడు పరిస్థితులంతా కూడా పర్యవేక్షిస్తూ ఆయన స్వయంగా అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతాలకు వెళ్ళి ప్రజలకందరూ కూడా ధైర్యం చెప్తూ ప్రభుత్వం నుంచి ఏ సహకారాలు అందాలు అని చెప్పేసి అవన్నీ.